ఇంకోటి చెప్తాను ఫ్రెండ్స్, మన ఇంటికాడ అనుకుంటారు అవి బాబు దుబాయ్ వెళ్ళిపోయారు, అవి బాబు కువైట్కి వెళ్ళిపోయారు, అవి బాబు ఇటు వెళ్ళి బెహ్రన్ వెళ్ళిపోయారు, ఇటు సౌదీ వెళ్ళిపోయారు అనుకుంటారు. కానీ మన కష్టాలు ఎవరికీ తెలియదు అసలుకి. మనం ఎంత కష్టపడితే రూపాయి వస్తుంది అన్నది ఎవరికి తెలియదు, ఎంత బాధ ఉంటుందని కూడా తెలియదు. మనం అంతే కష్టపడితేనే మనకి రూపాయి వస్తుంది, లేదంటే ఆ రూపాయి కూడా ఉండదు. మనకి తింటాకే ఉండదు ఇక్కడ. కష్టపడితేనే ఏదైనా. కనీసం మంచినీళ్ళు తాగి వాటర్ కూడా కొనుక్కో. ఇంటికాడ అయితే కొన్ని మెతుకులు తిని మన కొంపలు ఉంటాయి కాబట్టి అందులో పడుకోవచ్చు. ఇక్కడ కొంపకు రెంట కట్టకపోయినా బయటకు తోసేస్తారు. మనం తాగి మంచిలు కూడా కొనుక్కోవాలి. అన్ని వీటితో సహా రూపాయి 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 కావాలి. మన ఇంటికాడ అయితే గంజి నీళ్ళు తాగాని మన కొంపలో పడి ఉంటాము. ఆ బాధలు మన ఇంటికాడ వాళ్ళకి తెలియవు. ఏదో వెళ్ళిపోయారు దేశాలు అనుకుంటారు. ఇంకోటి ఏంటంటే ఇస్త్రీ బట్టలు వేసుకుని తిరుగుతారు అయ్యి అనుకుంటారు. మనం ఎంత కష్టపడుతున్నాం అన్నది మన మనసుకి తెలుసు.
నిజంగా అనకూడదు కానీ అస్సలే మన తెలుగు ఈ దొంగ ముండల దగ్గర ఉన్న బుద్ధులు ఎక్కడికి పోవు. అరే మరి డబ్బులు పోయిందని తిట్టుకుంటుందని అంటాం మానేసి బాబాయ్ ఎలా తిట్టే అయ్య బాబు వీటికి సిగ్గేసేస్తుందంట. అయ్య బాబోయ్ పతి పిత్రాళ్ళు వీటికి సిగ్గేసేస్తున్నాయంట. సిగ్గేసిన లంజలకు ముగ్గురేసి మొగుళ్ళు నలుగురేసి మొగుళ్ళు ఎందుకే మీకా? పనికి వెళ్ళరు పాటకి వెళ్ళరు, ఇంట్లో తొంగుంటారు, తెత్తే వండుతారు, లేకపోతే తొంగుంటారు ఆరసాపుకుని ఒకరితో ఏజేయించుకుని ఇంకొకరితో దొబ్బించుకుంటారు లంజిల్లారా. నా జోలికి వచ్చింది పుట్టు పురత్తరం వచ్చేస్తుంది దొమ్మరు లంజిల్లారా. నా వీడియోలు ఎందుకు డౌన్లోడ్ చేశారే? నేను డబ్బులు ఇచ్చి బాధతో తిట్టుకున్నాను, నా డబ్బులు పోనీ అని నేను తిట్టుకున్నాను. మీకు పని ఏంటే? మీకులాగా నా డ్యూటీలు కొత్త కారులో దిగుతున్నాం అనుకుంటున్నారా? ఏమే పొద్దున్న 5ంటికి వస్తే రాత్రి 10ంటికి వెళ్ళి పని చేసుకుంటున్నాం. మీకులాగా పిడకచ్చికలు కార్ల మీద దిగుతాం, ఒకరితో ఒకటి తెప్పించుకుంటాం, మాకు అలవాటు లేదు. ప్రతిదానికి అలవాటు అయిపోయింది ప్రతి దొమ్మర లంచ్ దానికి. అయినా ఏంటిది, ఎవరన్నా మంచిగా వీడియోలు చేస్తే చూస్తే బాగుంటే లైక్ కొడతారు, లేదా పైకి గెంటుతారు. మీకు ఇదేం బుద్ధి? ఇక్కడే అక్కడ డౌన్లోడ్ అయ్యి బాబు ఎంత నెప్పర కుత్తలో ఈ సోప్. ఈ వీడియోలు డౌన్లోడ్ చేసిన నెప్పర కుత్తల గురించి నాకు బాగా తెలుసు. నిజంగా నా నాలుక మంచిది కాదు, ఏదన్నా సాపన గారు మెట్టానా మొత్తం నశింపు అయిపోతారు ముండలారా. నేను ముందే చెప్తున్నాను అది. ఇద్దరే ఇద్దరిని శపించాను, మొత్తం సర్వనాశనం అయిపోయారు. ఎందుకంటే నా బిల్డింగ్లో మా బిల్డింగ్లో కూడా లేకుండా పోయారు వాళ్ళు. అర్థమైందని నేను అలాంటి దాన్ని, నా జోలికి రావద్దు, నేను ఎవరి జోలికి వెళ్ళను, నేను ఎవరి సొమ్ము తిన్న కూడా, నాకు ఉంటే తింటా లేకపోతే పడి ఉంటానని మొన్న కూడా చెప్పాను. నా వీడియోలు డౌన్లోడ్ చేసి పంపుతామేంటే సిగ్గులేని ముండలారా, నశింపైపోతారు లంజిల్లారా మీరు. ఓకే, నా బావుకు అన్నాడే ఏంటి మిమ్మల్ని? నేను బూతులు తిడితే మీకు సిగ్గు అనిపిస్తుందా? నా డబ్బులు మీరు తెచ్చివ్వండి మరి, ఇవ్వండి లంజిల్లారా, ఇవ్వండి.